గూగుల్ ఓపెన్ చేసి ts lawcet అని టైప్ చేసి ఎంటర్ చేయండి. అది నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. వెళ్ళగానే ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో ts lawcet అని, ఆ లింక్ పైన ప్రెస్ చేసి మళ్ళీ నెక్స్ట్ పేజ్కి వెళ్ళండి. నెక్స్ట్ పేజ్కి వెళ్ళగానే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ అఫీషియల్ వెబ్సైట్లో కింద step one application fee payment ఉంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. సో అది ప్రెస్ చేయగానే సీదా నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. ఈ నోట్ వస్తుంది. ఫస్ట్ ఈ నోట్ క్లోజ్ చేసేసేయండి. సో మీ డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడ ఎస్ఎస్సిలో ఏ విధంగా ఉంటుందో నేమ్ అదే విధంగా ఇవ్వాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్, నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్, నెక్స్ట్ వచ్చేసి alternate mobile number and email I D and course, అంటే ఎల్ఎల్బి lawcet ఫైవ్ ఇయర్సా, త్రీ ఇయర్సా అండ్ పీజీ సెటా అనేది చూసుకోండి. Qualifying examination and roll number, category, so ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే అవునని, లేదంటే లేదని. పేమెంట్ టైప్ డెబిట్ కార్డా, క్రెడిట్ కార్డా, నెట్ బ్యాంకింగ్ చూస్ చేసుకొని ప్రొసీడ్ టు పేమెంట్ పైన క్లిక్ చేయండి. నేనైతే నెట్ బ్యాంకింగ్ చేసుకున్నా కాబట్టి క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అయింది. కింద సెలెక్ట్ బ్యాంక్ ఉంది కదా, దానిపైన ప్రెస్ చేసి ఏ బ్యాంకు మీదే బ్యాంకు ఆ బ్యాంకు సెలెక్ట్ చేసుకొని పే now దగ్గర ప్రెస్ చేయండి. చేయగానే ప్లీజ్ వెయిట్ అని చూపించి మీ యొక్క బ్యాంక్ రీడైరెక్ట్ అవుతుంది. ఇలా రీడైరెక్ట్ అయిన వెంటనే మీ యొక్క పాస్వర్డ్ అండ్ లాగిన్ అవు లాగిన్ నెంబర్ అడుగుతుంది. ఆ లాగిన్ పాస్వర్డ్ ఇచ్చి సెక్యూర్ లాగిన్ దగ్గర ప్రెస్ చేయగానే ఇలా ఓటీపీ అడుగుతుంది. ఆ ఓటీపీ బార్లో ఇచ్చేసి వెరిఫై దగ్గర వెరిఫై అని చెప్పి మనం ప్రెస్ చేయగానే కన్ఫామ్ అని వస్తుంది. ఆ కన్ఫామ్ మీద కూడా ప్రెస్ చేయండి. వెంటనే thank you message చూపించి మీ యొక్క పేమెంట్ ఐడిని మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు కింద కనిపిస్తున్న ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ పైన క్లిక్ చేసి ఓపెన్ అయిన అప్లికేషన్ ఫామ్ని పూర్తి వివరాలతో ఫిల్ చేయండి. ఫామ్ అంతా ఫిల్ చేశాక కింద ప్రివ్యూ అని వస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు ఎంటర్ చేసిన డేటా ఏదైతే ఉందో అది పూర్తిగా షో అవుతుంది. దాన్ని ఒకసారి పూర్తిగా చెక్ చేసుకొని కన్ఫామ్ మీద ప్రెస్ చేయగానే ఓకే అని వస్తుంది. అది ఇవ్వగానే మీకు మెసేజ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. దాని ద్వారా మీరు ప్రింట్ ఆప్షన్ మీద ప్రెస్ చేసి మీ యొక్క అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంతేకాదు, మీరు సొంతంగా అప్లై చేసుకోలేకపోతే మీ యొక్క వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఉన్న గూగుల్ ఫామ్లో ఇవ్వగలరు. దానికి గాను ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తూ మీకు మీ అప్లికేషన్ కంప్లీట్ చేసి పంపించడం జరుగుతుంది.